Revanth Reddy Revanth Reddy Revanth Reddy Revanth Reddy C M చేసిన వ్యాఖ్యలను, సీఎం చేసిన అనుచిత వ్యాఖ్యలను, రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను, రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను. జై తెలంగాణ.
బేషరతుగా మహిళలకు, బేషరతుగా మహిళలు, అన్న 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 బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పాలి కేసీ సీఎం గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగు, గద్దె దిగు. కాంగ్రెస్ ప్రభుత్వమా?
చెప్పండి, బేషరతుగా మహిళలకు, బేషరతుగా మహిళలకు, మహిళల గౌరవం ఇవ్వలేని సీఎం గారు, మహిళల గౌరవం ఇవ్వలేని సీఎం గారు, మహిళల గౌరవం ఇవ్వలేని సీఎం గారు, తెలంగాణ ఆడబిడ్డలను అగౌరవపరిచిన సీఎం, తెలంగాణ ఆడబిడ్డలను అగౌరవపరిచిన సీఎం.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, గద్దె దిగు, గద్దె దిగు. వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పాలి. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్, కాంగ్రెస్, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు, గద్దె దిగు. జై తెలంగాణ.
సమావేశాలలో గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులైన సబితా ఇంద్రారెడ్డి మరియు మాజీ మంత్రివర్యుల మహిళలైన మంత్రివర్యులకి అవమానపరంగా అవమానపరంగా మాట్లాడడం మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ఆడబిడ్డ ఆత్మగౌరవాన్ని కించపరిచే అర్హత మీకు లేదండి. ఒక మంత్రివర్యులకే మీరు మా సంచిత స్థానం ఇవ్వకుండా మా మర్యాదగా మాట్లాడకుండా ఉంటున్నారంటే మాలాంటి మహిళల పరిస్థితి ఏంటండి? అందుకేనండి మీరు వచ్చినప్పటి నుండి మహిళల మీద చిన్న చిన్న పిల్లలకు కూడా రేపులు జరిగే అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటి మీద ఎందుకండి ఫోకస్ చేయట్లేదు రేవంత్ రెడ్డి గారు? మహిళలను అక్కలు వీళ్ళని వీళ్ళని నమ్ముకుంటే ముంచుతారు సార్. మీరు మాత్రం పుట్టినప్పటి నుండి కాంగ్రెస్ లో లేరు సార్. మీరు కూడా పార్టీ మారి వచ్చిన మనుషులే. మీది మీరు చూసుకోకుండా మిగతా మహిళల గురించి, వేరే పార్టీ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మహిళల గురించి, ఆ మంత్రివర్యుల గురించి మీరు అట్లా మాట్లాడడం సముచితమైనది కాదు. మేమంతా మహిళలు, తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్క ఇంటి ఆడబిడ్డ, ప్రతి ఒక్క మహిళను మేము ఇది విధమైన మీ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. మీరంతా మీరంతా మీరు నిజంగా మా అందరికీ తెలంగాణ ఉన్న ప్రతి ఆడబిడ్డకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పేంత వరకు మేము ఈ పోరాటం విరమించుకోమండి. మేము మీరు మీరు కనుక గద్దె దిగి క్షమాపణ చెప్పుకుంటే మేము మీ దగ్గరకు వస్తాము. అందుకు మేమంతా తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డ సిద్ధంగా ఉన్నాం.